అండి, నేను rajak. pawan kalyan గారి మీద ముష్టి రాజకీయాలు అనమాట. నిన్నంట ఆయనంట ఏదో బర్త్డే పార్టీలు చేసుకుంటా సెలబ్రేట్ చేసుకుంటా ఎంజాయ్ చేస్తున్నాడంట వరదలకి జనాలు వదిలేసి. కొంచెమైనా సిగ్గుండాల, కొంచెమైనా సిగ్గుండాలి. pawan kalyan అనే వ్యక్తి ఏంటో, అతని పనితనం ఏంటో, అతను చేసేటటువంటి కార్యక్రమాలు ఏంటో అంతా కూడా అందరికీ తెలుసు. అంత చిల్లర రాజకీయాలు చేస్తూ అతి హేయంగా అతి నీచంగా మాట్లాడుతున్నటువంటి ప్రతి సన్నాసి కూడా ఎంత దుర్మార్గంగా రియాక్ట్ అవుతున్నారంటే, ఏదో ప్రతిదానికి pawan kalyan రావాలా. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అంత కష్టపడుతూ ఉంటే, మిగిలిన నాయకులు వాళ్ళ వాళ్ళ పనులు చేస్తూ ఉంటే కాదు, అన్నిటికీ కూడా pawan kalyan రావాలి. ఇది ఎక్కడ దౌర్భ దౌర్భాగ్యం. ఎలా ఉందంటే, ఓజీ సినిమా మీరు తీస్తున్నారు లేదో మాకు తెలియట్లేదు, కానీ ఒకసారి అందరికీ కూడా సెట్ వేసి అక్కడ నుంచి లైవ్ స్ట్రీమ్ ఇవ్వండి యూట్యూబ్ ఛానల్ ద్వారా, అసలు అక్కడ పని జరుగుతుందో లేదో తెలుసుకోవాలి. ఇంత దుర్కుమాలన అక్కడ chandrababu నాయుడు గారు తిరుగుతున్నారు, pawan kalyan గారు ఆయన ఇంటర్నల్గా చేయాల్సిన పనులు చేస్తున్నారు. కాదు, మనం ఇంకా దుర్భాషలు ఆడదాం, దెబ్బలు ఆడదాం, తిడదాం, ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మాట్లాడదాం అని ఒక కక్ష సాధింపు పూర్తిగా కూర్చొని ఈ రోజున pawan kalyan గారి మీద అతి నీచంగా మాట్లాడడం జరుగుతుంది. దానికి సంబంధించి మాట్లాడదాం. నమస్తే అండి, నేను rajak. విజయవాడ వరదలు వచ్చిన దగ్గర నుంచి pawan kalyan గారు అంటే ఎక్కడ కూడా కనిపించట్లేదంట. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెచ్చిపోయినటువంటి pawan kalyan, నువ్వు ఎక్కడ పడుకున్నావు, ఎక్కడ తొంగున్నావు, బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్లో మునిగిపోయినావా అంటూ సోషల్ మీడియా వేదికగా అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్లుగా కామెంట్లు చేస్తూ పోస్టులు పెడుతూ ఒక వర్గం అంతా కూడా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. ఏమి pawan kalyan గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మాదిరి ఓ మెరుపు తీగ మాదిరి వచ్చి వెళ్ళిపోలేంది, వచ్చి వెళ్ళిపోలేంది. మీ అందరికీ తెలుసో లేదో, పెళ్ళికైనా సావుకైనా పెళ్ళికైనా సావుకైనా పెత్తనం ఒకడికి వెయ్యాల, పది మందికి ఇస్తే కనుక పెంట పెంట అవుతుంది. ఓ పక్క అంత వయసు ఉన్నటువంటి chandrababu నాయుడు గారు రాత్రిపూట రెండు గంటలు మూడు గంటల వరకు సమీక్షలు చేసి ప్రజల్లో తిరుగా తిరుగుతూ తెల్లారి పొద్దున్నే మరోసారైనా తొమ్మిదింటికల్లా రెడీ అయ్యి మళ్ళీ ప్రజల్లో ఉంటా ఉంటే, వివిధ కార్యక్రమాలు చూస్తూ ఉంటే, ఈ ముంపుకు గురైన ప్రాంతాలు ప్రజలకు సంబంధించి అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసే క్రమంలో ఉండగా, కానీ వీళ్ళు ఏమని చేస్తున్నారు? ఓ పక్క నారా లోకేష్ గారు ఆయన పనులు ఆయన నియోజకవర్గంలో చేసుకుంటున్నారు, మరి పక్క మరి మిగిలిన మంత్రులంతా కూడా చేసుకుంటున్నారు. హోమ్ మినిస్టర్ గారు మాత్రమే పవ మన chandrababu నాయుడు గారి వెంట నడవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అధికారులు మొత్తం తిరగడం అయితే జరుగుతుంది. ఇక్కడ కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలు కూడా డౌట్ వచ్చి ఉంటుంది, అలాంటిది వచ్చే ఉంటుంది, ఎందుకు pawan kalyan కనిపించలేదని. మీకు ఒక విషయం అయితే చెప్తా. ఇప్పుడు pawan kalyan గారు, నారా లోకేష్ గారు, బాలకృష్ణ గారు, chandrababu నాయుడు గారు అందరూ రోడ్ల మీద ఉంటే మరి ఇంటర్నల్గా పనిచేసేది అవడం. ఒక మాట చెప్తాను, ఇదే pawan kalyan గారు కనుక రోడ్డు ఎక్కితే, ఇదే pawan kalyan గారు కనుక అలాంటి సిచ్యువేషన్లో ఏ అయితే వరదలు ఉన్నాయి వీటిలో బోట్ల మీదని, జేసీబీల మీదని, దాని మీదని, దీని మీదని, ప్రొక్లైన్ల మీదని వెళ్తూ ఉంటే కనుక ఇప్పుడు అధికారులంతా ఎవరి ప్రొటెక్షన్ కోసం పనిచేయాలా? జనం ప్రొటెక్షన్ కోసం పనిచేయాలా, లేదా pawan kalyan గారి ప్రొటెక్షన్ కోసం పనిచేయాలా, లేదా నారా లోకేష్ గారి ప్రొటెక్షన్ కోసం పనిచేయాలా? ఆల్రెడీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏది లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు ఏదో అన్ని అన్ని డ్యాములు కొట్టుకుపోయినాయి కదా, అలా ఇంట్లో కూర్చోకుండా మూడు రోజుల తర్వాత ఒక స్టేజ్ వేసుకొని రైతుల్ని కింద కూర్చోబెట్టి హాయ్ బాయ్ చెప్పినట్టు కాకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మరి మిగిలిన మంత్రులంతా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవాలి కదా, వాళ్ళ వాళ్ళ పనులు చేయాలి కదా. ఇప్పుడు pawan kalyan గారు ఇంటర్నల్గా సమీక్షలు చేస్తున్నారో లేదో ఒకసారి ఆయన ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసి చూడండి. పుట్టినరోజు నుంచుకొని నా రెండో తారీఖున సెప్టెంబర్ రెండో తారీఖున pawan kalyan గారి పుట్టినరోజు గ్రాండ్ సెలబ్రేషన్స్ pawan kalyan గారి అభిమానులు చేయాల్సి ఉంది. ఎవ్వరూ కూడా ఏ పుట్టినరోజు అసలుకి అసలుకి ఊహి ఊహించని స్థాయిలో చేయాలి ఈసారి సెలబ్రేషన్స్ అన్నీ కూడా. ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. pawan kalyan గారికి సంబంధించినటువంటి సినిమాలకు సంబంధించి మూడు సినిమాలకు సంబంధించి అప్డేట్లు రావాలి. హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాలకు సంబంధించి. కానీ ఒక్క అప్డేట్ కూడా pawan kalyan గారు ఇవ్వనివ్వలా. రాష్ట్ర ప్రజానీకం అంత ఇబ్బందుల్లో ఉంది, మనం సంబరాలు చేసుకోవడం కరెక్ట్ కాదని. అదేవిధంగా ఎవరైతే ఈ పుట్టినరోజుల సందర్భంగా పూర్తి స్థాయిలో ప్రజలతో ఉంటారు, అవి బ్యానర్లు కట్టడం కానీ అది ఇది అన్నీ చేస్తుంటారు కదా అన్నదానాలు, ఇవన్నీ చేసే బదులు పూర్తి స్థాయిలో ఎవరైతే వరద ముంపుకు గురయ్యారో వాళ్ళకి వెళ్ళి సహాయ సహకార కార్యక్రమాలు అందించమని చెప్పేసి pawan kalyan గారు పిలుపునిచ్చినారు. నిన్నంతా జనసేన పార్టీ కార్యకర్తలు ఇదే పనుల మీద కూర్చున్నారు. కానీ pawan kalyan కనిపించాలా, pawan kalyan కనిపించాలా, pawan kalyan కనిపించాలా? ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేయం బాగలని తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆయన పని ఆయన చేసుకుంటా పోతూ ఉంటే అందరూ ఉన్న మంత్రులంతా కూడా వచ్చి రోడ్లు ఎక్కితే ప్రొటెక్షన్ ప్రజల కోసం ఇవ్వాలా? ఇప్పుడు సహాయ చర్యలు చేయాలా? ఇప్పుడు pawan kalyan గారి పక్కన ఉంటే ఆయన పక్కన ఈ ఇలాంటి సిచ్యువేషన్ కూడా కొంతమంది ఉంటారు అభిమానులు, పిచ్చ అభిమానులు, ఆయన మీద పడిపోవడమో లేకపోతే ఇంకే చేయడం ఇంకే చేయడం. అసలుకే వరస్ట్ సిచ్యువేషను. ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఆయన బోట్లు ఎక్కి అక్కడెక్కి ఇక్కడెక్కితే అధికారులంతా ఏం చేయాలా? వాళ్ళ వాళ్ళ పనులు ఆపుకొని pawan kalyan గారి చుట్టూ, జనసేన పార్టీ నాయకుల చుట్టూనో లేదా టీడీపీ పార్టీ నాయకుల చుట్టూ తిరగాల? లేదు కదా. ఆయా నాయకుల చుట్టూ తిరగాల్సిన ఈ టైంలో తిరగకూడదు కదా. pawan kalyan గారు చేసింది అదే. చాలామంది ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించినాడు, ప్రజల్లోకి వచ్చినాడు. ఎందుకంటే ఆ రోజున అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు రాలేదు కాబట్టి. కానీ ఈ రోజున pawan kalyan గారు ఎందుకు రాలేదు? ఇదే రాష్ట్రం అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇంత వయసులో కూడా, ఆయన వయసుకి రెస్పెక్ట్ ఇవ్వాలండి, అంత వయసులో కూడా ఒక ఇరవై ఏళ్ళ కుర్రోడు మాదిరి ఉరుకులు పరుగులు రక్తంతో పరిగెడుతున్నాడు, పరిగెత్తిస్తున్నాడు అధికారుల్ని, ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, పూర్తి స్థాయిలో డ్రోన్ల ద్వారా సరఫరా చేయించినాడు అన్నింటినీ, అదేవిధంగా బోట్స్ ద్వారా, అదేవిధంగా హెలికాప్టర్ల ద్వారా, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాల సౌకర్యాలను ఉపయోగించుకొని ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రొటెక్షన్ ఇచ్చుకుంటా, లేకపోతే వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేసే విధంగా ముందుకెళ్తూ ఉంటే ఆ మనస్సాక్షి ఛానల్ ఒకటి, అదో దిక్కుమాలిన ఛానల్. అరే ఒకటే ఏడుపా, pawan kalyan కనిపించలేదు అంటది. pawan kalyan వస్తాడు, వచ్చేం చేయాలా?
Pawan Kalyan ఏమైనా ప్యాకెట్లు ఇవ్వాలి? ఒక పక్క chandrababu నాయుడు గారు చేస్తున్నారు, ఆయన అందరినీ స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు pawan kalyan గారు ఒక పెత్తనం తీసుకుని, నారా లోకేష్ గారు ఒక పెత్తనం తీసుకుని, chandrababu నాయుడు గారు ఒక పెత్తనం తీసుకుని, బాలకృష్ణ గారు పెత్తనం తీసుకుంటే కనుక పదకొండు సీట్లు వచ్చినట్టే ఉంటుంది, పదకొండు సీట్లు వచ్చినట్టే ఉంటుంది. ఒక విజన్తో ముందుకు పోతున్నాడు, ఒక ఒక స్కెడ్యూల్ వేసుకొని పూర్తి స్థాయిలో అందరిని ఏ విధంగా సమాయత్తం చేసుకుని మొత్తం చేసుకుంటూ పోతున్నాడు chandrababu నాయుడు గారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ బ్యాక్గ్రౌండ్లో ఉండాల్సిన మంత్రులంతా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. అలా కాదు Pawan Kalyan రావాలా, నారా లోకేష్ రావాలా, నందమూరి బాలయ్య బాబే రావాలా, ఏంది ఇది ఈ పంచాయతీ ఏంది? నిన్నటి నుంచి ఒకటే తలపోటు. సోషల్ మీడియా ఓపెన్ చేయడం ఆలస్యం, pawan kalyan ఎక్కడ మనం ప్రశ్నించినాడు కదా, pawan kalyan ఎక్కడ మనం ప్రశ్నించినాడు కదా. chandrababu నాయుడు గారు గ్రౌండ్ లెవెల్లో లేకపోతే pawan kalyan గారు రాలేదంటే మీరు అనడానికి అర్హత ఉంది. ఈరోజు కందుల దుర్గేష్ గారు తిరిగినారు జనసేన పార్టీ తరఫున, జనసేన పార్టీ నాయకులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకుంటున్నారు జనసేన పార్టీ. నిన్న బర్త్డే కార్యక్రమాలు ఆపేసి మరి చేయడం జరుగుతుంది. ఇంకేం కావాలి? Pawan Kalyan రావాలి, Pawan Kalyan రావాలి, Pawan Kalyan రావాలి. మళ్ళీ చెప్తున్నా, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన చేయడంలో ఫెయిల్ అయితే pawan kalyan నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఏం పీకినావు అంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ chandrababu నాయుడు గారు కుర్రోడు మాదిరి అంత పనిచేస్తూ ఉంటే, మిగిలిన నాయకులంతా వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటే, నువ్వు ఈ నాయకుడే రావాలా, ఈ నాయకుడే రావాలా, నీకు నీకు నచ్చిన నాయకుడే ఈ టైంలో రావాలా ఏంది? ఏది లేకపోతే మెరుపు తీగ మాదిరి వచ్చి ఒకసారి వచ్చి హాయ్ బాయ్ చెప్పేసి ఈ రిటైనింగ్ వాళ్ళు నేనే కట్టినా అని ఈ టైంలో చెప్పుకోవాలా? ఇక్కడ రాజకీయాలు చేయాలా చెప్పండి? ఏంది మరోమారు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఈ వరదలు మ్యాన్ మేడ్ వరదలు అంటారు. అదేంటి అంత దుర్ ఎవడైనా ఇప్పుడు ఆంధ్రాకి రాజధాని అమరావతి కావాలని చెప్పేసి పునాదేశం chandrababu నాయుడు గారు, ఈ ప్రాంతం విజయవాడ గుంటూరు ప్రాంతాలు మునిగిపోవాలని చెప్పేసి ఆయన కోరుకుంటాడు ఏంటి? అసలు ఎంత చైల్డిష్ బిహేవియర్ అంటే అసలుకి అసహ్యం వేస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ రోజున ఎంత దుర్మార్గమైన రాజకీయం జరుగుతుందంటే కూటమి ప్రభుత్వం మీద. మీరు చెప్పండి, chandrababu నాయుడు గారు తిరిగినారా లేదా? పార్టీ నాయకులు కార్యకర్తలు తిరుగుతున్నారా లేదా? వై జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు తిరుగుతున్నారా లేదా? అదేవిధంగా కార్య అభిమానులంతా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారా లేదా? ఒరే అంత అంత హెల్ప్ చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ ఈ రోజున నిన్న కృష్ణ ప్రకాశం బ్యారేజ్కి వచ్చి మూడు బోట్లు తగిలినాయి. ఆ మూడు బోట్ల రంగులు చూడండి, మీకు అర్థమవుతుంది దీని వెనకాల ఎవరున్నారు, ఏంటి కదా, దీని మీద కూడా ఎంక్వైరీలు చేయాలి. ఆ విధంగా చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అడ్డగోలుగా కారు కోతలు నిన్నటి నుంచి ఆయనంట బర్త్డే సెలబ్రేషన్స్లో బిజీగా ఉన్నాడంట. అసలు pawan kalyan గారి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోరన్న విషయం మీకు తెలుసా? బర్త్డే సెలబ్రేషన్స్ pawan kalyan గారు ఎక్కడ కూడా చేసుకోరు, ఆయన అభిమానులు మాత్రమే చేస్తారు. మీకు ఏమైనా బయట కనిపించినాయా ఆయన సెలబ్రేషన్ చేసుకుని? ఇంకొకటి Twitter handle Twitter handle Twitter handle అంటున్నారు. ఆ ట్విట్టర్ హ్యాండిల్ని కార్య జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆపరేట్ చేస్తారు, అదేవిధంగా pawan kalyan గారు కూడా ఆపరేట్ చేస్తారు. ఆయన ప్రతి ట్వీట్ చూసుకుని ఆయన రిప్లై ఇవ్వడం.
ఏదైనా మెయిన్ ట్వీట్ ఉంటేనే ఆయన వేస్తాడు. ఇది ఎలా ఉందంటే ఇంకా pawan kalyan గారు ఏదో ట్విట్టర్ ముందు కూర్చొని యూట్యూబ్ ముందు కూర్చొని వీడియోలు చూసుకుంటున్నాడు, పబ్జీ ఆడుకుంటున్నాడు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇదేమాత్రం కూడా కరెక్ట్ కాదు. సో విషయాన్ని అయితే గమనించండి. pawan kalyan గారు తను ఇంటర్నల్గా చేయాల్సినటువంటి వర్కులు చేస్తున్నారు. అదేవిధంగా మిగిలిన నాయకులంతా కూడా వాళ్ళు, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. కందుల దుర్గేష్ గారు ఉన్నారు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. మిగిలిన నియోజకవర్గాల నాయకులు ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కాదు అన్నిటికీ pawan kalyan రావాలని చెప్పేసి అడ్డపుల్లేయడం ఏదైతే ఉందో దీనంత దిక్కుమాల రాజకీయం ఇంకోటి లేదు. అందుకే పదకొండు ఇలాంటి రాజకీయమే చేయండి. ఆ మనస్సాక్షి ఛానల్ ఓపెన్ చేయడం ఆలస్యం, వాళ్ళు ఏడుస్తున్నారు వీళ్ళు ఏడుస్తున్నారు. ఇప్పుడు అక్కడ నలభై ఒక దాదాపు విజయవాడ మొత్తం మీద ఒక ఇరవై రెండు లక్ష ఒక ఐదు లక్షలు పది లక్షల మంది జనాభా ఉందనుకుందాం. ఇప్పుడు పది లక్షల మంది జనాభాకి అందరినీ కూడా సాటిస్ఫై చేయలేం కదా. ఒక ఐదు వేల పదివేల మంది సఫర్ అవుతారు కదా పక్కాగా. కాదు వాళ్ళు కూడా సఫర్ అవ్వకూడదు. ఎట్లా? ఏదో ఒక మామూలు ఇంట్లో కూర్చుంటే ఎవడేం చేస్తాడు? కనిపించిన వాళ్ళందరినీ తీసుకొచ్చినారు, వాళ్ళందరికీ ఆహార పొట్లాలు అన్నీ కూడా ఇస్తున్నారు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీసుకొచ్చినారు, వివిధ చాలా హెలికాప్టర్లు తీసుకొచ్చినారు, చాలా డ్రోన్స్ని తీసుకొచ్చినారు, ఇంతకుముందు ఎప్పుడు చేయని విధంగా చేస్తున్నారు, బోట్లు తీసుకొచ్చినారు. ఇంత చేసినప్పటికి కూడా ఇంకా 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 విషంగా ఏం సాధిద్దామని pawan kalyan గారి మీద ఏడుపు ఎందుకు? ఏం ఓడిచ్చినాడనే ఇలాగే ఏడవండి. అసలు pawan kalyan ఏం చేసినాడో ఏం చేస్తున్నాడో అందరికీ కూడా తెలుసు. అతను ఒక సినిమా యాక్టరు, ఒక టాప్ లీడరు. సో ఇలాంటి సిచ్యువేషన్లో chandrababu నాయుడు గారు ఒక పక్క పనిచేస్తున్న ఈయన కూడా రోడ్డు ఎక్కేసి అందరినీ అటు ఇటు అటు ఇటు అటు ఇటు కన్ఫ్యూజ్ చేయాలా ఏంది రాజకీయం అంటే, సేవా కార్యక్రమం అంటే? ఇంత దిక్కుమాలిన వరస్ట్ రాజకీయం ఆంధ్రాలో జరిగిద్ది అనుకుంటా, బహుశా ఇంకెక్కడ జరగదు.